కథ వీళ్ళకి ఎంత తెలియదు. ఆవు కదా.
లేదు, పసుపు అట్లా పెట్టుకోవాలి. బర్రెలను అంటే బలబోలు ఇస్తా.
మమ్మీ మమ్మీ హాయ్ చెప్పు.
ఇదిగో, ఆయమ్మ గిట్ల కాదు, నా పెట్టుకోవాలి.
ఎంత?
గాయమకు నేను పెట్టిన అందరికి.
అవును, ఏమైనా పట్టుకో.
గాయమకు రుద్దాను, గాయమకు రుద్దు. ఆయమ్మకా నేను రుద్దాను, నా చెల్లెలే.
చెల్లెలు కట్టదు కదా.
బొమ్మలు పోయిందే ఆడ బ్యాగ్ ఉందంటే మేము వచ్చింది. దేవుడిని పాడతాయి. ఆ చూస్తే మనకు పిలుచురా పోరా ఇక్కడ. రా.
వీళ్ళకి ఏం తెలుసు, వీళ్ళకి ఇంత చేస్తారు. మరి ఉమా చేస్తారు. నెక్స్ట్ ఇంకా అల్లుడు వస్తాడు నీకే మళ్ళీ ఇక. పాప ఎట్లా బట్టి పెట్టారు?
ఎక్కడ పోయిందే? కొట్టే లేదు.
ఇక్కడ.
రుద్దింది పిల్ల. పిక్కల మంచి ఏ మంచి ఇంటికి.
మీరు రుద్దించుకుని ఆరామ్. నీకోసం వెయిటింగ్.
అవును, మీరు కడుక్కుంటారే.
హాయ్ చెప్పత్తా నువ్వు కూడా ఒకసారి. మమ్మీ నువ్వు చెప్పు హాయ్.
ఆడ షాప్లోనే తెచ్చింది. చీరలు బాగా దొరికింది నయం.
కలర్ మంచి.
5 రూపాయలు ఏమలేదన్నా.
మనం ఎత్తుకుంటామా?
గాలి ఎట్లా వస్తుంది?
గాలి పెట్టు.
ఇంకా గాలి వచ్చి వస్తుంది అక్క. పొద్దుగాల ఉడక అట్నే పెట్టినాము.
గాలి చాలా ఉండదు కదా.
గారిపోతున్నాయి గాలి.
నేను పొద్దుగాల కదా
చల్ల నీ పెళ్లికి మేము వస్తామా?
అదే నా చేస్తూ వస్తుంది లక్ష రూపాయలు ఇష్టమేగా.
తిరువారు చేసుకున్న పెళ్లికి వచ్చి ముందల ఇంకా విని వచ్చి
బాయ్ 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 ఏమాడుతుందమ్మా.
మళ్ళీ రావద్దా నీకు? పత్రిక ఇచ్చిపోయిందా మీ అన్న?
ఎవరికి
అరే
పెట్టకూడదు కానీ ఎవరు పెట్టింది ఫస్ట్?
ఏంటికి పెట్టకూడదు, అయిపోయింది ఇంకేంది.
సక్కర
అట్లా కాదు,
ఆ లైన్
అది తను పెట్టిన తర్వాతనే అందరు పెట్టాలంట.
ఎందుకు
వాళ్ళకి
వాళ్ళ చెల్లెలు తెచ్చింది ఆమె తిరగానికి.
పెళ్లి కొడుకు తీసుకొచ్చింది.
ఇప్పటి నుంచి స్టార్ట్.
పాప ఎట్లా పెట్టకూడదు ఇప్పుడే ఎవరు పెట్టింటే
తెలియక పెడితే ఏం కాదు, పట్టు తెరిచి పెట్టకూడదు.
పాటిపోయింది.
నేను ఎందుకు పడ్డది?
ఇక నలుగురు ఇంకొక మనిషి పెట్టాలి. ఇంకొక మంచి అయ్యింది, ఇంకొక మంచి వేసి పెట్టింది.
ఆమె చేస్తుంది.
ఇంటికి పోయి సపరేట్.
నువ్వేడు పని చేస్తున్నావా?
అదే నువ్వు ఎట్లా కడతావు?
మంచిగా.
మరేం చేస్తారు లేకపోతే?
తీసుకో. మీరే ఉండాలి, మళ్ళీ అనుకుంటారు.
అయితే 10 నిమిషాలు కాదు,
నేను తీస్తా ఇట్లా. అయ్యో వేస్తే ఏమవుతుంది? ఆ తోడు కూర్చున్నది.
ఎన్ని ఒకలా 5 మంది
పెట్టుకోండి. పెట్టాలా నువ్వు? 5 మంది అవుతారు. పెట్టి అరే
సంచిలా ఏముంటవి?
ఇట్లా ఉంటాయి, సంచిలో ఉంటాయి.
ఎందుకు వస్తాయా ఎట్లా?
అవి నేను అలాగే ఆడుకోవాలా, నీకు కొంచెము ఆకలి పెడితే మళ్ళీ బాగుంటాయని చెప్తే పొద్దుగానే ఏమా దాంట్లో పెట్టినా అని చెప్పిన.
ఇస్తరాకులా నిజంగా టిఫిన్ చేసినట్లు బాగుంటది.
ఊరికే మళ్ళీ నూనె ఆడుతుంది అంత అప్పుడైతే.
నీకు బిస్కెట్ ఎవరు ఇచ్చారా?
మా అమ్మనే
బాక్స్ పెట్టింటే పిల్ల డ్యాన్స్ చేస్తున్నాను.
వాళ్ళు చేస్తారు అక్క.
కరెంట్ ఆట ఆడుతుంది అలా
ఇప్పుడు పిల్లలు సిగ్గుపడకుండా డ్యాన్స్ చేస్తారు. ఇంకా అందులో కలుపుదాం.
ఏది ఇట్లా
ఆచాంటే లే మరి.
పెద్ద
9 మంది వెళ్ళంట. ఈ ఇద్దరు అయ్యింది ఎవరన్నా.
నలుగురు ఉన్నారు, చూసుకోండి ఇంకా.
వెయ్యి పిల్ల వేస్తుంది, ఏంది 9 మంది నూనె కలుపుతావా?
ఫోటో వీడియో
ఇగో మా వదిన ఎట్లా పడుతుంది?
ఏమో రేపు వస్తా. రేపు లత రేపు వస్తాడు కొడుకు ఆయన.
ఎల్లుండి వచ్చి సరే
వస్తాడు, రేపు వస్తాడు, రేపు వస్తాడు, రేపు పొద్దున వస్తాడు.
రేపు వస్తాడే.
పెళ్లి పిల్ల చేసినాక వచ్చేది ఆయన. మరి ఈ పెళ్లి పిల్లలు అంతా చేసినాక పొద్దున్న వచ్చేది పైన.
ఈ పెళ్లి పిల్ల చేసేటప్పుడు ఇప్పుడు రావాలి.
3 గంటలకి రావాలంటే ఎలా?
మన
చెప్పిండి ఈరోజు వస్తాను మరి, ఎందుకు రాలేదు మరి లేట్.
బేరం ఫోటో తీసిన రోజే అన్నాడు, పక్కన రోజు వస్తా అని చెప్పిండు ఆయన.
ఎంతమంది
దాన్ని మెత్త ఒత్తుకోరు గట్లే మామూలుగా.
ఎంతమంది రమ్మ ఎంచుకుంటారు? ఎవరు ఎంచుకుంటారు?
ఈమె అయితే 7,
నేను 7 మంది
7 మంది అయ్యారమ్మా, 6 మంది
అవుతారు.
ఈమె వేస్తుంది.
8 9 ఇద్దరు ఆరు అయితే 9 అయితే
7 మంది.
మీరిద్దరు వేస్తే 9 మంది అవుతారు అంటున్నాము.
ఈ భీమా వేయలేదేంగా,
ఇప్పుడు ఎంతమంది ఎంత?
7 మంది అవుతారు ఏకతోటి.
7 మంది 11 మంది బాధపడకుని ఎయ్యిర్రి, ఏం కాదు, బాధనే లేదు.
లెక్క పెట్టుకో అంటే అక్కతో 7 మంది అవుతారు.
మంచి ఉంది.
తగ్గేదే లేదు.
బాగా తగ్గ ఎంతమంది తగ్గిన బాగా
నువ్వు సున్నా పెట్టి పసుపు పెట్టి రుద్ద రుద్దలు పడేది.
సున్నం పసుపు
పండ పెట్టాక మళ్ళీ అది అంటున్నా. పండ పెట్టాక మళ్ళీ ఒకటేసారి
పెట్టు తీసుకోవా.
9 మంది అవుతారు.
9 అవుతారు, 9 అవుతారు. ఆమె ఇద్దరు వేస్తే 11 అవుతారు అనుకోండి.
ఇంకేం దాంతో 9 అయితే కట్టు. 11 అయితే 11 ఒకటి 15 ఏం కాదు, ఏం కాదు.
అక్క ఇద్దరు వేస్తే
పదైనా కదా.
గాలి తెరుస్తుంది. నేను నవ్వకపోతే తెరుస్తుంది. ఉందే రేపు పావుతుంది
మనం పోతా ఇప్పుడు
లేనట్లుంది.
చేసి ఏం కాదు మెంట పొడాలు తెచ్చినావు, అది ఏదో తెలియదా నీకు?
పొట్లాలనే
తెచ్చినావు పొడాలు ఇప్పుడు వేసుకోవాలి. పందిట కాపాడుతుంది నిలవండి.
ఎందుకంటే చాప
అవు ఉంది ఏడికి లేవు మా చెల్లెలు.
ఇప్పుడు కొంగ తీసినాక సాపేస్తాం.
ఓ ఒకరైతే చాలు 10 మంది అవుతారు.
నేను ఒక
9 మంది అయింది, 10 మంది.
మంగళ రావాలి.
మీరు ఒక రికార్డింగ్ చేస్తే వాళ్ళు వేస్తారు.
మీరు వాడతలేదు లేకుంటే
పట్టుకోండి.
అట్లా కూర్చొని మళ్ళీ అట్లా ఏమంటారు దాన్ని ఎట్లా వస్తుంది రప్ప రప్ప.
మాకు రాదు. పాడకదే వాడొకటి.
పాడే పాడే
పాడు పాడు పాడు.
లక్ష్మీదేవికి ఓడి నించవచ్చిరి. శ్రీలోకదేవికి ఓడి తపకుల్ల పెట్టుక బామలందరూ చిరి. శ్రీలోకాయ పల్లెల భూలక్ష్మీదేవికి ఓడి నించవచ్చిరి. శ్రీలోకాయ పల్లెల భూలక్ష్మీదేవికి ఓడి నించవచ్చిరి.
సొమ్ములు
తపకుల్ల పెట్టుక బామలందరూ చిరి. సొమ్ములు తీసుక తపకుల్ల పెట్టుక బామలందరూ చిరి. శ్రీలోకాయ పల్లెల భూలక్ష్మీదేవికి ఓడి నించవచ్చిరి. శ్రీలోకాయ పల్లెల భూలక్ష్మి వరటి పండువలె వరటి పండువలె నిన్నే సబ్ది కొడుక. వరటి పండువలె వరటి పండువలె నిన్నే సబ్ది కొడుక. పరాయి చేతికి పరమెట్ల ధరించు మంగళమని పడ చూసి వస్తామా. వాడాడి రాము నిల్లు వంగడాయన. వాడాడి రాము నిల్లు వంగడాయన.
మూడో దశ
మరి అయితే ఒక్కరే తేవాలి బియ్యం, ఇద్దరు తేకూడదు.
లత, ఓ లత, ఓ లత, ఓ ప్లా, ఓయ్, ఓ పుష్ప, లత.
సరే పెడతాలే అమ్మ.
ఏ పేరేం పేరు?